అందరూ నమస్కారం, నేను మీ రమేష్. భారత్ టెస్ట్ క్రికెట్ టీంలో శాశ్వతంగా తన ప్లేస్ని, శాశ్వతంగా అంటే ఇంకా కొన్ని సంవత్సరాల పాటు తన ప్లేస్ని మన తెలుగువాడైన nitish kumar reddy నిలబెట్టుకోవడానికి ఎంత దూరంలో ఉన్నాడు అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా మనం nitish kumar reddy గురించి మాట్లాడుకుంటే విశాఖపట్నానికి చెందిన కుర్రవాడు. తండ్రి హిందుస్థాన్ జింక్లో పనిచేసేవారు ఒకప్పుడు. పనిచేసిన తర్వాత కొడుకు మెల్లగా క్రికెట్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, క్రికెట్ ఆడుతున్నాడు అని అనుకున్న టైంలో తనకి రాజస్థాన్లో ఉదయపూర్ ట్రాన్స్ఫర్ అయింది. కానీ అక్కడికి వెళ్తే కొడుకు మళ్ళీ వేరే పాలిటిక్స్లో పడిపోతాడు, తన ఆటకి పెద్దగా పనికిరాదని తండ్రి పూర్తిగా తన ఉద్యోగానికి రిజైన్ చేశాడు. రిజైన్ చేసి కొడుకు క్రికెట్ ఆడడమే లక్ష్యంగా కొడుకు వెనక నిలబడ్డాడు. చుట్టుపక్కల చుట్టాలు, కుటుంబ సభ్యులు, దగ్గర దూరం వాళ్ళు అందరూ కూడా అతని నిర్ణయం తప్పు అనుకున్నారు ఒకప్పుడు. కానీ ఈరోజు ఆస్ట్రేలియాలో జరుగుతున్న ఇండియా ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్లో మొదటి టెస్ట్లోనే తను ఆడిన ఆట తీరుతో తను ఏంటో ఆల్రెడీ చూపించాడు. ఆ నిర్ణయం తప్పు కాదు అని ఆల్రెడీ తను నిరూపించాడు. ఇంకా భవిష్యత్తులో ఇంకాస్త నిరూపించే అవకాశం కూడా ఉంది అని చాలా క్లియర్గా కనిపిస్తుంది. ముందుగా నితీష్ ఏం చేశాడంటే వైజాగ్లో ఎంఎస్కే ప్రసాద్ గారి దగ్గర జనరల్గా అందరూ నేర్చుకునే ఇది ఉంటుంది. అక్కడ తర్వాత తను కడపలో ఉన్న కోచింగ్ సెంటర్లో అకాడమీలో కూడా బాగా ట్రైన్ అయ్యాడు. తన ఐపీఎల్లో మొదటగా సన్ రైజర్స్ హైదరాబాద్ వాళ్ళు తనను తీసుకున్నారు. తీసుకున్నప్పుడు మొదట 3 మ్యాచ్లో తను ఆడలేదు. 4వ మ్యాచ్లో తను పెద్దగా కొట్టింది లేదు. I think 14-15 అట్లేమో కొట్టాడు. ఆ తర్వాత మ్యాచ్లో తను పంజాబ్ మీద బ్రహ్మాండంగా ఆడడం జరిగింది. 34 బంతుల్లో 67, 70 పరుగులు చేశాడు. దాంతో తనకి తన కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా పెరిగింది. తను వికెట్ కూడా తీయడం జరిగింది. దాంతో బంగ్లాదేశ్ మీద 2020 ఆడే టీంలో తను సెలెక్ట్ చేశారు. రెండో వన్డేలో తను 70 పరుగులు చేయడం, వికెట్లు కూడా తీయడం సెలెక్టర్ల దృష్టిని బ్రహ్మాండంగా ఆకట్టుకుంది. అప్పుడు టెస్ట్ క్రికెట్లో టీంని సెలెక్ట్ చేసేటప్పుడు వాళ్ళు ఏం ఆలోచించారంటే, ఆస్ట్రేలియా పిచ్ల మీద బౌన్స్ బాగా పడుతుంది, మీడియం పేస్ బౌలర్లు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఫాస్ట్ బౌలర్లు అలిసిపోయిన తర్వాత ఆ టైంని మీడియం పేసర్లు ఖచ్చితంగా ఆ టైంలో చేయాల్సి వస్తుంది. సో వాళ్ళకి ఒక ఆల్రౌండర్ కావాలి. హార్దిక్ పాండ్యా జనరల్గా ఆ ప్లేస్ని ఫిల్ చేస్తుండేవాడు. కానీ తన ప్రస్తుత ప్రదర్శన కారణంగా హార్దిక్ పాండ్యా దానికి సరైన ఇది కాదు అని చెప్పి వాళ్ళు ఆల్రౌండర్ కోసం వెతికి నితీష్ కుమార్ రెడ్డిని తీసుకున్నారు. నితీష్ అయితే బ్యాటింగ్ చేస్తాడు, మీడియం పేస్లో బౌలింగ్ చేస్తాడు, అవసరమైనప్పుడు ఆ స్వింగ్కి తగ్గట్టుగా బౌలింగ్ చేసి పనికి వస్తాడని.
ఇది బ్రహ్మాండంగా కలిసి వచ్చే అంశం. ఎందుకంటే భారతదేశ టీంలో మీరు చూస్తే బ్యాట్స్మెన్లు, వికెట్ కీపర్ కమ్ బ్యాట్స్మెన్ పంత్ లాంటి వాళ్ళు, బౌలర్లు కనిపిస్తారు, కానీ ఆల్రౌండర్లు చాలా తక్కువ. ఇది ఉపయోగించుకుంటే నితీష్ ఇంకా తిరిగి ఉండదు. మొదటి టెస్ట్లో మీరు చూస్తే మొదటి ఇన్నింగ్స్లో 150 పరుగులే కొట్టింది భారత్. అందులో 41 పరుగులు నితీష్ కొట్టాడు. దాంతోనే అందరికీ అర్థమైపోయింది ఖచ్చితంగా ఈ కుర్రవాడు బ్యాటింగ్ బాగా చేస్తాడని. పంత్ తను కలిపి చేసిన పరుగులే సగం పరుగులు, మిగతా అందరూ కలిపి కొట్టినవి మిగిలిన పరుగులు. ఇక రెండో ఇన్నింగ్స్లో ఫాస్ట్గా ఇండియా అందరూ బ్యాటింగ్ చేశారు, బాగా ఆడారు. అయినా సరే ఆ ఫాస్ట్గా ఆడిన టైంలో కూడా నితీష్ 38 పరుగులు ఏమో చేశాడు. అలాగే తనకు వికెట్ కూడా వచ్చింది సెకండ్ ఇన్నింగ్స్లో. దీంతో ఖచ్చితంగా అడిలైట్లో జరిగే రెండో టెస్ట్ డిసెంబర్ 6వ తేదీన, అందులో ఖచ్చితంగా నితీష్ కుమార్ని వేస్తారనలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఆస్ట్రేలియా పిచ్చులన్నీ బౌన్సీ పిచ్చులు కాబట్టి తను ఖచ్చితంగా అడిలైడ్లో ఆడి తీరుతాడు. అంటే ఆస్ట్రేలియాలో జరగబోయే సిరీస్ నితీష్ని ఖచ్చితంగా ఒక మంచి ఆల్రౌండర్ భారత్కి దొరికాడు అనే స్టేజ్కి తీసుకొస్తుంది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. We wish him all the best. చూద్దాం డిసెంబర్ 6 జరిగే టెస్ట్ మ్యాచ్లో తన ప్రదర్శన ఎలా ఉండబోతుందో. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.